అయ్యో,
ఆ శంకర్ చెప్పు.
మీరు మనుషులారా? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? అరే వాడు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం సంక సంక రాసుకుని హ్యాపీ డేస్ హ్యాపీ డేస్ అంటూ తిరిగారు. వాడు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం ఈ suffering is personal, let him suffer అని వదిలేస్తారా? అరే వాడు అయ్యో అని అరుస్తున్నారా? వాడి కష్టం ఏంటో తెలుసుకోవాలి, ఓదార్చాలి, ఆ కష్టానికి సొల్యూషన్ ఇవ్వాలన్న బేసిక్ సెన్స్ లేదా మీకు? చచ్చే, ఫోన్ చేసి అమ్మ నా బూతులు తిడితే తప్ప పంచాయతీకి రారా మీరు?
నువ్వు ఆగు. రే హర్ష, ఇదంతా కాదు, నీ గోలేంటి ఇప్పుడు? నీ పెళ్లి ఆగిపోయిందనా లేకపోతే అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేసిందనా?
ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేయడం కాదు, నన్ను నేను రిజెక్ట్ చేసుకున్నాను.
ఏం మాట్లాడుతున్నాడు వీడు?
అంత మాట అనుకురా
పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్స్ నావి కావు, కానీ ఆ అమ్మాయిలు చెప్పిన ఆన్సర్లు మాత్రం నావి. అండ్ ఆ ఆన్సర్లు నాకు నచ్చట్లేదంటే నాకు నేను నచ్చనట్టే కదా.
రే ఏవేవో ఆలోచించుకొని కన్ఫ్యూజ్ కావద్దు.
నానా.
పెళ్ళంటే ఏంటి? ఎలిజిబిలిటీ. నీలో ఆ ఎలిజిబిలిటీ ఉందా లేదా? ఉంది, 100% ఉంది. You are the most eligible bachelor. Next year ఒక చక్కటి అమ్మాయిని చూసి పెళ్లి చేపిస్తాను, హ్యాపీగా ఉండు.
Super sir.
Marriage అంటే what is marriage? Very simple రా. వాళ్ళకు అవసరం ఉన్నది మనం ఇచ్చామా, మనకు కావాల్సింది వాళ్ళు ఇచ్చారా, that's about it. అంతెందుకు, నీ చుట్టూ మేము ఇంతమంది సక్సెస్ఫుల్ గా బతుకుతున్నాం, మమ్మల్ని నమ్ము, కన్ఫ్యూజ్ కాకు.
అరే గణేష్ గారు, సారీ గణేష్ సార్, వాడికి అర్థమైంది లేదు కానీ నాకు అర్థమైంది. అరే పంచాయతీ అయిపోయిందిరా. ఆ మిగిలిన మందు తాగేసి అక్కడ ఉన్న మ్యాగీ తినేసి disperse out of my sight.
వీడేంట్రా నవ్వపోతే నలిపేస్తున్నాడు.
అడంతే బావా.
హలో, మీ తమ్ముడికే బానే ఉన్నాడు.
ఇంతకు మా తమ్ముడు ఎలా ఉన్నాడు? సరే సరే, బాయ్.
అయినా వాడు హలో హలో సత్య అదిరా, మొగుడు ఎలా ఉన్నాడని మాత్రం అస్సలు అడగదు. నీకు మళ్ళీ పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అయినా నీకు పెళ్ళికంత అర్జెంట్ ఏంట్రా? లైఫ్ ఎంజాయ్ చేయకుండా.
సరే, గాడ్ ఫాదర్ ఇంట్లో 25th anniversary అంట, నువ్వు రా.
ఈ పెళ్లి పార్టీలేంటో, ఈ యానివర్సరీలేంటో, అయినా అక్కడేం ఎంజాయ్ చేస్తాంరా. సర్లే వెళ్ళు, రెడీ వెళ్ళు.
తీసుకో త్వరగా. Come on everyone, let's go party. Come on.
ఏమైందండి?
ఏం లేదు, బానే ఉన్నాను. I'm okay.
For another 25 years of marriage.
ఏమైందండి?
2 minutes వస్తున్నాను.
అది కాదు, చిన్న చిన్న విషయాలు అవుతుంటాయి, సర్దుకుపోవచ్చు కదండి.
సర్దుకుపోతాను. పెళ్ళైనప్పటి నుంచి నా పేరెంట్స్, తన పేరెంట్స్, చుట్టాలు, ఫ్రెండ్స్, ఆఖరికి పెళ్లి కాని నువ్వు కూడా అదే చెప్తున్నావు. వేరే కొత్తగా ఏమైనా ఉందా?
అసలు ఏమైందండి?
డార్లింగ్, ఏ ఏంట్రా నువ్వు ఇంకా రెడీ కాలేదా?
ఇక్కడ వస్తున్నా.
అందరు గెస్ట్ వచ్చేస్తున్నారు. మీకోసం ఏం తెచ్చాను తెలుసా? 50 lakhs, 2 carat fine cut diamond ring. Happy anniversary. ఇవాళ పార్టీలో నేను ఎంత తాగుతాను, ఎక్కడ దొరుకుతాను అవన్నీ నువ్వు పట్టించుకోవద్దు. నీకు కావాల్సింది నేను ఇచ్చేసాను. Job done.
Diamond ring అట. అసలు నాకు ఏం కావాలో కూడా తనకు తెలియదు. సర్దుకుపోతానులే. సంవత్సరంలో 362 రోజులు చేసేది అదే కదా. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా? అసలు నీకు చెప్తున్నాను చూడు, తన ప్రేమను నేను టేబుల్ మీద ఉన్న రింగులో వెతుక్కోలేను. మా ఆయన ప్రేమను ఫీల్ అయ్యేదే నా బర్త్డేకి, తన బర్త్డేకి, మా వెడ్డింగ్ యానివర్సరీకి. అందులో కూడా ఒకరోజు లేదంటే.
డార్లింగ్, ఎక్కడ ఉన్నావు?
వస్తున్నా.
నేను సర్దుకుపోను. సర్దుకుపోయేవాడు కూడా నాకొద్దు.
మీరు వెళ్తున్నారని బాధేం లేదు కదా?
లండన్ వస్తున్నావుగా, ఫుల్గా ఎంజాయ్ చేద్దాం.
ఓకే.
ఏంట్రా నిన్న పార్టీలో బాగా ఎంజాయ్ చేసావు అనుకుంటే అదోలా ఉన్నావేంటి? ఏమైంది?
కాపురం అంటే ఏంటి బావా?
ఏంట్రా సడన్గా అంత పెద్ద క్వశ్చన్ అడిగేశావు?
నీకేమైనా తక్కువ చేసినా డార్లింగ్?
అదేం కాదు.
నో, నీకేమైనా స్పెషల్గా చేయాలి. Maggi masala with spring onions. అప్పుడు 3 కాస్త 33 అయిపోద్ది.
అదే తెలిస్తే కష్టాలు ఎందుకురా? నీ పెళ్ళి ఆగిపోవడం వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో తెలియదు కానీ నేను మాత్రం చాలా బాధపడ్డాను రా. మీ అక్కకి నాకు సెట్ అవ్వట్లేదురా. నీ పెళ్ళయ్యాక మ్యాటర్ అందరికీ చెప్పేద్దాం అనుకున్నా.
అదేం బావా?
నేను ఇంత కష్టపడేది వాళ్ళ కోసమే అన్న చిన్న విషయం అర్థం కాదేంట్రా? లగ్జరీస్ కావాలి, పక్కనే ఉండాలి. ఎలా? మీ అన్నయ్య చెప్తేనేమో మాకు మాత్రం లేవా గొడవలు, అమ్మా నాన్న కూడా బయట నవ్వుతూ ఉంటారు, లోపల గొడవ పడుతుంటారని చెప్పాడు.
ఏమైనా చెప్పాలనుకుంటే గదిలోకి వచ్చా.
అయినా నువ్వేంటి ఒళ్ళో కూర్చో, ఇదోని బెడ్రూమ్ అనుకుంటున్నావా? పోతలకి.
ఈ కాపురాలేంటో, ఈ గొడవలేంటో. దా కూర్చో. బేసికల్గా కాపురం అంటే ఎవరికేం తెలీదు, సర్దుకుపోవాలి. సెట్ అయితే సెట్ అవుద్ది, లేదంటే కట్ అయిపోద్ది. కానీ నువ్వు అడిగిన క్వశ్చన్ మాత్రం కరెక్టే రై. కోట్లు సంపాదిస్తున్నాం కానీ నిజంగా వాళ్ళకి ఏం అవసరమో తెలుసుకోలేకపోతున్నాం. నీకు ఆన్సర్ తెలిస్తే నాకు కూడా చెప్పు.
పెళ్లికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోవు, కాపురానికి కూడా కావాలి.
కాపురానికి కూడా ఎలిజిబిలిటీస్ ఉన్నాయంటావా? నువ్వేం చేస్తున్నావే?
అతను చెప్పిన స్టోరీలో అయితే 365 డేస్ లో 3 డేస్ అయినా రొమాన్స్ ఉంది. మన స్టోరీలో 2 రోజులు కూడా లేవు కదా.
అదేంటే?
లాస్ట్ టైం నా బర్త్డే మర్చిపోయావా?
అమ్మ తల్లి, నువ్వు ఆ జోలికి వెళ్ళొద్దు. బ్రదర్, నాకెందుకో ఇక్కడి నుంచి ఈ కథ వినడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పండి, చేస్తాను.
నో, నువ్వు కథ చెప్పు.
విభా చెప్పిన దాంట్లో విషయం ఉందనిపించింది. తను నా గురించి చెప్పింది కరెక్ట్ అనిపించింది. నాకు పెళ్ళంటే ఏంటో తెలియదు, వచ్చే అమ్మాయి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయాలో కూడా తెలియదు. అరే నాకు నా గురించి కూడా తెలియదు. ఇక మీదట మందలో ఉండకూడదు అనుకున్నాను. నేనేంటనేది నాకు తెలియాలి. విభా ప్రశ్నలన్నిటికీ సమాధానం అవ్వాలని డిసైడ్ అయ్యాను.
మన లైఫ్ పార్ట్నర్తో కనీసం 9,000 నైట్స్ కలిసి పడుకోవాలి, 25,000 మీల్స్ కలిసి తినాలి, వందల వెకేషన్స్కి వెళ్ళాలి, అన్నిటికీ మించి కొన్ని లక్షల కబుర్లు చెప్పుకోవాలి.
Our company's tie-up with a future company is very, very important. What the hell are you going to do about it? Tell me.
ఏంటి మ్యాటర్?
ఆ ఫ్యూచర్ కంపెనీ టీం వాళ్ళు మనం అన్ఇంప్రెస్డ్ అని స్టాంప్ వేసి వెళ్ళిపోయారు.
సెట్ అవ్వలేదా?
నో.
వాళ్ళతో టైఅప్ అవడం మనకి ఎంత ఇంపార్టెంట్ తెలుసా? Do you guys understand? మీరంతా అసలు ఏం చేస్తున్నారు?
ఎక్కడున్నారు?
ఇప్పుడే క్యాఫ్టీరియాకి వెళ్ళారు.
I need answers.
Impressed?
What impressed?
అంత క్విక్గా మా కంపెనీతో చేరడం వేస్ట్ అని డిసైడ్ చేశారు.
I'm impressed.
We wanted to do business. Me company profit and loss చూశాకనే అర్థమైపోయింది మీ కంపెనీ లెంత్ ఏంటో, విత్ ఏంటో. It is simple.
Coffee?
నా కాఫీ అన్న పదమే నచ్చదు.
ఓకే, అయితే ఇంకో కాఫీ.
Huh? ఎవరికి?
నీకోసమే.
Huh? నేను స్పెసిఫిక్గా చెప్పాను కదా.
తాగొచ్చేమో.